నూట ఇరవై ఎనిమిదవ అధ్యాయం కీర్తన గ్రంథం యహోవా ఎందు భయభక్తులు కలిగి ఏ అపాయము రాకుండా యహోవా నిన్ను కాపాడును నీ యందు యహోవా నిన్ను కాపాడును గమనించండి మనం సంఖ్య కాను ఆరు అధ్యాయము ఆరు అధ్యాయము ఇరవై నాలుగులో ఏం చదివాము యహోవా ఆశ్వదిస్తే యోవా యహోవా ఏమన్నాడు నిన్ను ఆశ్రవదించి నిన్ను కాపాడును యహోవా నిన్ను ఆశ్రవదించి నిన్ను కాపాడును అన్నాడు ప్రిలరా మీరు గమనించాలి ఏ అపాయం రాకుండా ఏ తెగులు రాకుండా దేవుడు నిన్ను కాపాడును అన్నాడు నీ రాకపోకలు ఎందు యహోవా నిన్ను కాపాడును అన్నాడు నిన్ను కాపాడువాడు కొనకడు నిద్రపోడు అన్నాడు స్తోత్రం చెప్పాలి అంటే దేవుణ్ణి దేవుని చేత ఆశ్రవదించబడిన వాడికి ఎంత కాపుదల భద్రత ఉంటుందో ఒకటి రెండు విషయాలు మీకు చెబుతాను మీకు హలేలోయ చెప్పగలరా రెండు వేల ఎనిమిది రెండు వేల ఎనిమిది ఆగస్టు నాలుగో తేదీ ఆగస్టు నాలుగో తేదీ బాప్తిశాలు ఇవ్వడానికి నేను పేరేచర్ల దాటిన తర్వాత ఒక పెద్ద కాలం ఉంటుంది పేరేచర్ల దాటిన తర్వాత ఆ నిండుగా వస్తుంది కాలువ అప్పుడు ఇచ్చాం అయిపోయిందండి అప్పట్లో నాకు కారు గిరి ఏమి లేదులేండి జానుపాలని మన ఓరడి జానుపాలు శ్రీను అంటారు ఆయన్ని మన లక్ష్మీనగర్లో ఆయన ఆటో వేసుకొని వెళ్ళాం వెళ్తే నేనేమో బైక్ ఎక్కాను నా భార్య ఆమెతో పాటు ఇంకొక నలుగురు స్త్రీలు జానుపాలు మొత్తం ఆరుగురు ఉన్నారు ఆరుగురు ఆటోలో ఎలా కూర్చున్నారంటే ముగ్గురేమో సీట్లో కూర్చున్నారు ఒక అమ్మాయి కడ్డీ మీద కూర్చుంది ఒక ఆమె అయితే వెనక డిక్కీలో కూర్చుంది ఆమె పేరు ఎంకల్ లచ్చమ్మ సరే నా ముందే కాలువ అలా తిప్పుతున్నాడండి జాన్ జాన్పాలు ఆటోని అలా తిప్పుచూ ఎనక రివర్స్ ఆ కట్ట మీద తిప్పుకుంటున్నాడు రివర్స్ అయ్యి మెయిన్ రోడ్ ఎక్కడానికి దానికి బ్రేక్ ఫెయిల్ అయిపోయింది డైరెక్ట్గా వెళ్ళిపోయి కాలువలో పడి సప్తా దగ్గర అది కాలంలో పడిపోయండి ఇలా ఎల్పోయింది కా ఆటో నా కళ్ళ ముందు బుడబుడ బుడబుడు బుడకలు వస్తున్నాయి ఆటో పూర్తిగా జలసమాధి అయింది నాకేం చేయాలి అర్థం కాక ఖబాన నేను ఎగ్గిరి దూకేసాను అందులోకి నేను కూడా పోయోడ్ని నాతో పాటు ఇద్దరు సహోదరులు ఉన్నారు కుర్రోళ్ళు హాల్లో దూకాం ఎట్లా దూకినా మాకేం అర్థం కావట్లేదు నీళ్లు లోపల నీళ్ళల్లో ఉన్నారు ఆరుగురు మనుషులు ఆటో ఎంత టెన్షన్ పడిపోయి వదులుకున్నానండి వీళ్ళు బయటకు వస్తారని అనుకోలేదు ఫస్ట్ జానుపాలు ముందున్నాడు కదా ఇలా వచ్చాడు డ్రైవర్ ఆయన్ని తీసి పక్కన పెట్టాం ఆ తర్వాత ఇంకెవరెవరో వచ్చారు వచ్చిన తర్వాత వచ్చిన వచ్చిన వాళ్ళని బయటికి పంపించాం ఎంతమంది ఉన్నారో మాకు కరెక్ట్గా లెక్క తెలియదు ఇక ఎతకడం మొదలు పెట్టాం లెక్కేసుకుంటే ఆరుగురు తడిపట్టలతో పైన ఉన్నారు ఈ లోపల ఎవరో ఈటీవీ టూ ఈటీవీ టూ అప్పట్లో ఆయన వచ్చి మమ్మల్ని షూట్ చేస్తున్నాడు ఆటో పడిపోయింది కదా ఆ దారిని వెళ్తూ ఆయన ఫోన్ చేసినట్టున్నాడు అదేంటి మేడుకొండూరు నుంచి పన్నెండు మంది పోలీసులు వచ్చారు ఒక జీబు జీబు అమ్మో నాకు భయం వేస్తుంది వీళ్ళు ఉంటే మళ్ళీ బాగోదని ఆర్టీసీ బస్ షాపు ఎక్కువ వెళ్ళిపోమని పంపించేసాం ఆటో మాత్రం లోపలే ఉంది సరే ఎట్ల గట్ట ఆటోని కసేపు ఆగిన తర్వాత అరగంటలో బయటికి లాగాం పోలీసులు చడాబుడి చేస్తున్నారు ఈయన కొట్టబోతున్నారు ఏ తాగేవరా తాగావా మంది తాగావా అని అన్నారు నేను అన్నాను ఏంటి సార్ ఎంతమంది పోలీసులు వచ్చారు అన్నాను అంటే శవాలు తీయటానికి బాబు అన్నాడు శవాలా శవాలు ఏమి ఇవ్వండి అన్నాను ఎవరు చవాలేదా అన్నారు పోలీసులు ఎవరు చావలేదండి అందరూ వచ్చేసారన్నా అందరూ వచ్చారా నీళ్ళల్లో పడి ఇంత నీళ్ళల్లో పడి జల సమాధి ఎలా వచ్చారు ఒక అలాంటి చచ్చిపోతారు కదా అదే మాకు కూడా అర్థం కాలేదండి సావడు సావకపోగా చిన్న గీత కూడా పడలేదండి ఎవరికే నా కన్నుల ఎదుట జరిగిన యాక్సిడెంట్ ఇది స్తోత్రం చెప్పాలి నేను ఆనాడు మీకు ఇంకొక విషయం చెప్పనా ఇక్కడే చర్చి కడుతున్నాం ఫస్ట్ లోడ్ వచ్చింది మట్టి టాక్టర్తో టాక్టర్తో పోయాలనుకున్నాను రెండు పిల్లర్లు ఉన్నాయి ఇక్కడ ఆ ట్రాక్టర్ అమ్మాయి డ్రైవర్ అని చోల్చున్నాడు అలా వెళ్ళి రివర్స్ రావాలి ఆ పిల్లర్ అనుకొని రైట్ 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 అంటుంది అతి ఈ అతిగత్య నాకు కోపం వచ్చింది ఆ రోజు అమ్మను నువ్వు అక్కడ పిల్లలకి దానికి మధ్యలో ఏమన్నా ఇద్దేమో అంటే మాకు తెలుసండి రోజు ఈ పనే మేము చేసేది ఆమె కంటే ముందు చేసిన సంగతి ఆమెకు తెలీదు రోజు ఈ పనే అని అన్నది సరే పోనీలే అన్నాను అన్నట్టు ఈ ట్రాక్టరు ఎప్పుడైతే అటువైపు టైరు అటువైపు టైరు ఈ బీమ్ ఎక్కేసిందండి బీమ్ ఎక్కేసరికి ఇది ఇటువైపు ఉంటుంది కదా డౌన్లో ఉంది కదా అలా ఒత్తుకుంది గుండెల మీద ఉరి వరి చచ్చిపోయిందిరా పాప అమ్మాయి చచ్చిపోయిందిరా బాబు అన్నావు ఆడు ముందుకు లాగిచ్చాడు ఎలా ముందుకు లాగిచ్చేసాడు అవతలకెళ్ళి కింద పడిపోయింది అంటుంది నాకు అప్పుడు ఎవరూ తెలీదు ఆ కానీ ఫస్ట్ ఫస్ట్ ఇక్కడ చచ్చిందంటే ఎందుకు దోలుతున్నావు ఈ చర్చి ఏంటి ఎవడ కట్టమన్నాడు లోపలేసేస్తారు నన్ను అర్థమవుతున్నా సేవ లేదు గేవ లేదు ఇది ఒక పెద్ద గోలు అయితే ఇంగో పెద్ద సాతాను గోల అది దైవించిత్తమైన సేవ కాదు అది అలాంటి సేవ ఎలాంటి సేవ ఇది ఒక పెద్ద ప్యాచీలు వేసిద్ది నేను ఎంట నా అమ్మాయిని ఒళ్ళోకి తీసుకొని ప్రభువా దయచేసి ఏమను బ్రతికించు లేదంటే నేను నేను సేవ చేయలేను అని ఏడ్చానండి ఆ ఒళ్ళోనే కళ్ళు తెరిచి అమ్మ మంచి నీళ్ళు వేయండి కాస్త మంచి నీళ్ళుతో మొహం కడిగి ఒక చొక్క నీళ్ళు దాపి వరే టాక్టర్ వాడా నువ్వు రావద్దు నువ్వు మట్టి దోలొద్దు నీ మట్టి వద్దు నువ్వు వద్దు నీ జనం వద్దు బాబు అని అప్పుడు మేము ఆయనకి చెప్పుకొని తోలించుకున్నాం నేను ఎందుకు ఈ విషయాలు ఇలాంటి కొన్ని వందలు ఉన్నాయి నేను చెబితే ఆయన నిన్ను కాపాడువాడు ఆయన నిన్ను కాపాడువాడు కొనకడు నిద్రపోడు ఆయన ఆశీర్వాదం మనకు కాపు ఇస్తుంది బిగ్గరగా స్తోత్రం చెప్పాలి ఇంకొక ఇంకొక మాట కూడా చెప్పాలి మీకు వత్సవాయ్ అని ఒక ఊరుంది నందిగం దాటిన తర్వాత మా కారు వంద మీద ఉంది ఇదే ఇన్నోవా కారు షడన్గా చేలో నుండి ఒక ట్రాక్టరు ముర్ఖులు ఉన్నారు ఆ రోడ్లో హరికృష్ణ గారు కొడుకు చనిపోయింది అక్కడే ఏమండి ఇంకా కొంతమంది చచ్చిపోయింది ఆ వత్సవాయ్ ఆ రోడ్లోనే సప్పును వచ్చాడండి వంద మీద ఉన్న కారు ఎలాగిద్ది నేను బెల్ట్ పెట్టుకొని ఉన్నాను డ్రైవర్ ఒక్క బ్రేక్ వేసాడండి దగ్గరకు వచ్చిన తర్వాత ఆ రోజు నేను అనుకున్నాను నా నోట్లో నుంచి ఏ సై అనే మాట కూడా రావడానికి అంత అవకాశం కూడదు యాక్సిడెంట్ అంత ఘోరంగా జరిగిద్ది ఏ సురక్తమే జయం అన్నాను ఒక్కటే మాట ఇంకా ఒక్క మాట అన్నాను ఇంక అయిపోయామని బండి జారి ఆడు ఆ ట్రాక్టర్ వచ్చినవాడు అలా వెళ్ళినా చివరు తగిలేదేమో ఆడి కంగారు వచ్చి ఆడి బ్రేక్ వేసుకొని ఆడి నడి రోడ్డు మీద ఒక్క గుద్దు గుద్దుతేనండి జారి హెడ్ లైట్స్ ముక్కల ముక్కలు అయిపోయాయి ఆ మొత్తం అలా ముక్కల ముక్కలైపోయింది ముందు మూతంతా కలిగిరి చూస్తే మాకు ఎవరికి రక్తాలు లేవు ఏమి కారటం లేదు బాగున్నాం ఓ బ్రతికే ఉన్నాం మా కోటేశ్వరరావు గుండెకేదేనా అన్న ఓయ్ ఓయ్ ఏం కాలేదా మనకి ఏ భయపడమాకు అని నేనే ధైర్యపరిచాను వచ్చిన తర్వాత బయటకు వచ్చిన తర్వాత మా రాజు కేతనకొండ రాజుకు ఫోన్ చేస్తే నందిగా వాళ్ళకు ఫోన్ చేస్తే పది మంది లాయర్లు వచ్చారు వాళ్ళు ఈ బార్ అసోసియేషను దానికి సంబంధించిన ప్రెసిడెంట్ గారికి చేశాడు వాళ్ళు కారు వేసుకొని వచ్చి ఎవడో మ్యాచెస్ అన్న కారు యాక్సిడెంట్ అయిందంట వాడిని కడుద్దాం పొడుద్దాం అని వచ్చారండి వచ్చారా బాబు ఏం చేయమకండి ఆయన వాండర్ను పిలిపించి దీనికి మరి లక్ష రూపాయలు పెచ్చయితే కారుకి ఏంటి పరిస్థితి అంటే ఆయన కట్టుకోమని నేను ఇళ్ళాడు ఆడియోమో వచ్చి వందనాలన్నా నేను యూట్యూబ్లో మీ వాక్యాలు వింటానన్నా మా వాండర్ కట్టడన్నా నేనే కట్టుకోవాల్సి వచ్చిందన్నా అన్నాడు వరే మేము కాలో చేతిలో ఇరిగి హాస్పిటల్లో జాయిన్ అయితే ఎన్ని లక్షలు అయిపోయాను ఎన్ని బాధలు దేవుడు మమ్మల్ని కరుణించి క్షమించి మమ్మల్ని బ్రతికించాడు కాబట్టి నేను కూడా నిన్ను క్షమిస్తున్నాను ఒక్క రూపాయి కూడా ఇవ్వద్దు స్తోత్ర ఆయన కరుణామయుడు నిన్ను దేవుడు కాపాడువాడు నీ భర్తను కాపాడువాడు నీ భార్యని కాపాడువాడు నీ పిల్లలను కాపాడువాడు నువ్వు బయటికి వెళ్ళినప్పుడు ఒక్క చిన్న ప్రార్థన చేసుకుని తండ్రి ఈ సంవత్సరం ప్రయాణం అంతట్లో మీ భద్రతనివ్వండి మా ప్రాణాలు రోడ్డు మీద పోనివద్దును ఆయన మాకు దీర్ఘాయువుతో నింపండితో అండి దీర్ఘాయువుతో నేను నిన్ను తృప్తిపరుస్తాను ఈ రోజుల్లో విలువైన ప్రాణాలన్నీ రోడ్ల మీద వెళ్తున్నాయి అలా అని మీరు ఇంటికి వచ్చే ఇక్కడికి వచ్చేటప్పుడు తాళాలేసారా ఇంటికి తాళాలేసి ఎంతమంది వచ్చారు తాళం వేసారా యేసుప్రభుని కాపలా పెట్టి వచ్చారా అంటే బండి జాగ్రత్తగా తోలండి వెనకాల ఉండి అక్కలో చాలామంది చాలామంది తల్లులు ఇంకా ఇదేనా స్పీడు ఏంటి స్పీడు అసలు ఏంటో నాకు అసలు నిద్ర వస్తుంది వెనక్కి కూర్చుంటే తుస్ తుస్ డ్రు డ్రుర్రు అనగానే అనగాడు చేత కాపుని వెళ్ళి దేని కింద దూరుతాడు అలా ఎంకరేజ్ చేయకండి అమ్మా వందు స్తోత్రం చెప్పగలరా ఆయన ఆశీర్వాదం మనకు కాపుతలనిస్తుంది